అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
చూశాను నేను కౌంట్, అందరూ ఫ్యామిలీ కదా అని హ్యాపీగా
అన్న ఒకరు అడనా
నేను అడ్డం అంటారా? రా రేపు రూమ్కి రా చెప్తాను.
మేడం, ఒక్క నిమిషం మేడం.
ఓపిక ఓపిక రండి బాలు తీయాసన.
మేడం మున్నాళ్ళు వాంగ.
సార్ మనీ సార్ ముందుకు రా.
ఒరే ఒరే ఒరే
పాపని తీసుకోండి.
నా కిరణ్ అన్న, సంవత్సరానికి ఒక రోజు వస్తావు,
ఐశ్వర్య మేడం ముందుకు రండి.
మేడం ఇటు చూడాలి మేడం.
పాపని దాచిపెట్టి,
ఒరే ఒరే ఒరే
పాపని దాచిపెట్టాలి, దిష్టి తగులుతుంది అని అంటే దాచిపెట్టాలి. అదే అందుకనే దాచిపెట్టాలి అంటున్నా.
మేడం మేడం
పాపని రండి మేడం.
మాకు అలవాటు అయిపోయింది లేరా.
మాకు అలవాటే, రండి మేడం.
వాళ్ళకి రోజు అది అలవాటే మేడం, రొటీన్ ప్రాబ్లం.
అది కాదు, మీకు అలవాటు, వాళ్ళకి అలవాటు లేదు.
లేదు లేదు, వెనకాల వేరే మనిషి ఉన్నారు.
అది భక్తులకు అలవాటు లేదు మేడం. మీరు రండి.
చాలు.
ఓకే బ్రో, బ్రో ఇంకా ఆపేయండి. ఓకే మేడమే ఓకే అన్నారు కదా మళ్ళీ.
40
మేడం చెప్తారు, మేము తీస్తానే ఉంటాం, పోతానే ఉంటాం. ఆపలేదు కదా, నువ్వు అడ్డం వచ్చి తీసుకుంటూ పోతా ఉంటా.
మేడం రండి.
మీరు వచ్చేయండి మేడం, అంటే మళ్ళీ క్రౌడ్ ఎక్కువైపోతుంది. వాయిస్ తీసుకుంటావా?
ఇంకా రండి మేడం.
మేడం క్రౌడ్ అయిపోతుంది, రండి మేడం.
ఆపేనా? గేట్ అయినా, గేట్ అయినా
వచ్చారు.
చాలండి.
ఓకే మేడం.
రా రా రండి మేడం.
సరే మీ
మేడం. సరే ఫ్యామిలీ ఫోటో అంటే తింటే ఎవరైనా
మేడం.
Please.
Okay madam.